సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. జగద్గురువులు శంకరాచార్యుల వారి జయంతి ఉత్సవాలని మన భాగ్యనగరంలో అత్యద్భుతంగా వైభవోపేతంగా నిర్వహించబోతూ ఉన్నారు. శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారు, అలాగే శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ స్వాముల వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతో వారి యొక్క దిశానిర్దేశంలో ఈ వేడుకల్ని నిర్వహించబోతూ ఉన్నారు. శ్రీ శంకరాచార్య భక్త సమాజం, తత్వం చారిటబుల్ ట్రస్ట్, అహం బ్రహ్మాస్మి ఈ మూడు సంస్థలు కూడా కలిసి సంయుక్తంగా ఈ ఉత్సవాల్ని నిర్వహించబోతూ ఉన్నారు. ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి పద్దెనిమిదవ తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాల్లో నేను, నాతో పాటు లలిత్ కుమార్ గారు, మేమిద్దరం కలిసి పదకొండవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మా యొక్క సెషన్ని నిర్ణయించారు. ఈ ఉత్సవాలు జరిగే ప్రదేశం రామకృష్ణాపురం, కొత్తపేట. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం స్క్రీన్ మీద వస్తున్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఈ తొమ్మిది రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాల్లో ప్రత్యక్షంగా పాల్గొనటానికి ముందస్తుగా మీరు ఈ నెంబర్లకి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇందులో ఎంతోమంది ప్రవచనకర్తలు, గురువులు, పండితులు పాల్గొని శ్రీ శంకరాచార్యుల వారి యొక్క జీవిత విశేషాలని, అలాగే శంకరాచార్యుల వారి సాహిత్యం మీద విశేషమైనటువంటి వ్యాఖ్యానాలని కూడా మనకు అందివ్వబోతూ ఉన్నారు. ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పొందటానికి మరి మంచి సందర్భంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పాల్గొనవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.